అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ సంతోషి. Nirjala Ekadashi రోజున ఏమేమి దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, అలాగే ముఖ్యంగా చాలామంది నీటిని దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని అంటారు. దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటి, దాని గురించి మనతో వివరించడానికి ప్రొఫెసర్ డాక్టర్ అయినటువంటి ముర్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం మా సంతోషి.
అది ఇందాక మనం మాట్లాడుకున్నట్టు Nirjala Ekadashi రోజున నీరు దానం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి చాలామంది పండితులు చెప్పారు. దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి గురుగారు? నిజంగానే మంచి ఫలితాలు వస్తాయా?
పండితులు కాదు చెప్పాల్సింది, చెప్పాల్సింది శాస్త్రం. శాస్త్రాన్ని చదివితే వాళ్ళు పండితులు అవుతారు, పండితులు పామర్లకు చెప్తారు జనానికి. ఇది సీక్వెన్స్. కాబట్టి శాస్త్రం చెప్తోంది. ఏమని చెప్తోందంటే ఆ రోజు Nirjala Ekadashi, నీరుని త్యాగం చేశాం కాబట్టి నీటిని దానం చేస్తే మనకి ఫలితాలు వస్తాయి అని. ఇది దీని యొక్క కథ అంతా కూడా మనకి విష్ణు పురాణంలో ఉంటుంది. ద్వారకలో మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు కదా. ఎవరు శ్రీకృష్ణుడు తెలుసా నీకు? ఎవరు?
కృష్ణుడు
తుంటరివాడు. అందువలన చిన్ని కృష్ణుడు. అతను ఏం చేస్తాడు, ద్వారకలో మహారాజు అయిపోయాడు. కృష్ణతత్వంలో రెండు ఉంటాయమ్మా. బృందావన కృష్ణుడికిను ద్వారకా కృష్ణుడికి చాలా తేడా ఉంటుంది.
అవును.
ఏమిటి ఆ తేడా చెప్పు?
అంటే బృందావన కృష్ణుడు చిలిపి కృష్ణుడు, సో ద్వారక కృష్ణుడు
ఎగ్జాక్ట్లీ రాయల్. అంటే బృందావనంలో అంతా గోపికలతో ఆడుకోవడము, ఫ్రెండ్స్తో కొంటి వాళ్ళతో ఆడుకోవడము ఇట్లా చేస్తాడు. సో ఆయన ఎంతసేపు ఫ్రెండ్లీ కృష్ణుడు అనమాట. అక్కడ అక్కడ ద్వారకలో గుంభానంగా ఉంటాడు. ప్రిన్స్ ఎలా ఉండాలో రాజు అనేవాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఎలా నడుస్తారు? ఇలాగా హుందాగా. అలా కాకుండా అది మెయింటైన్ చేస్తారు. కాబట్టి శ్రీకృష్ణుడు అక్కడ మనకి ఒక సాధువు ఏం చేశాడంటే, ద్వారకలో ఉన్న నేను బృందావనంలో చాలా హ్యాపీగా ఉన్నాడు, ఉండొచ్చు కదా, నేను ద్వారకాకి వెళ్ళిపోతా ద్వారకాకి వెళ్ళిపోతా అంటే రాధమ్మ తల్లి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తారంటే, వద్దు నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు అంటారు. ఆయన వినడు, వెళ్తానంటాడు. వెళ్తే కనుక నువ్వు మళ్ళీ అక్కడ డిస్సాటిస్ఫై అయ్యి మళ్ళీ బృందావనం వస్తే నేను నీకు ఇక్కడ రోజు దర్శనం ఇస్తున్నాం రాధాకృష్ణులం ఇద్దరం, నీకు మళ్ళీ దర్శనం ఇవ్వను అన్నాడు. అంటే ఓకే అని వెళ్ళిపోయాడు ఆవిడ. వెళ్ళిపోయి ఆ సాధువు ఏం చేస్తాడు, అక్కడ ద్వారకాకి వెళ్ళిపోయాడు. అక్కడ అసలు శ్రీకృష్ణుడు మంచి రాయల్గా నో అపాయింట్మెంట్, అక్కడ రాజు కదా, దాంతో పిచ్చెక్కిపోయింది. ఇక్కడేమో ఫ్రెండ్లీగా కృష్ణ అనగానే వచ్చి ఆడుకునేవాడు. ఏం చేయాలో తెలియక మళ్ళీ బ్యాక్ వచ్చేస్తే ఇంకా కృష్ణుడు మాట ప్రకారం ఉంటాడు కదా మనవాడు, దర్శనం ఇవ్వలేదు. దర్శనం ఇవ్వకపోయేసరికి ఇప్పుడు కూడా పిచ్చోడు అయిపోయి ఇప్పుడు తిరుగుతున్నాడు అనమాట బృందావనం రోడ్ల మీద. ఇది మా గురువు గారు అయినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు అందుకే చెప్తారు, నమామి కృష్ణ సుందరం అని రాస్తారు. అందులో ఏమంటారంటే ఈ కృష్ణుడు ఫ్రెండ్లీగా ఉంటాడు బృందావనంలో, బట్ వేరాజ్ ఇక్కడికి వచ్చేసరికి సీరియస్గా ఉంటాడు. మరి అటువంటి సీరియస్గా ఉండేటటువంటి కృష్ణుడు ద్వారకలో మనకి ఏమైంది, రుక్మిణీదేవి ఒక వ్రతం చేస్తుంది. వ్రతం చేస్తే రుక్మిణీదేవికి కూడా కొంత అహం వస్తుంది. ఎలా అంటే శ్రీకృష్ణ పరమాత్మ పని ఏంటి, ఎవరికెవరికైతే అహంకారం వస్తుందో అందరికీ క్లీన్ చేసేస్తూ ఉంటాడు. ఎవరు, సత్యభామ నన్ను మించిన అందగత్తె లేదనుకుంటుంది.
తర్వాత సుదర్శనుడు నన్ను మించినటువంటి బలవంతుడు లేడు అనుకుంటాడు. తర్వాత గరుడు నన్ను మించిన వేగంగా వెళ్ళేవాడు లేడు అని అనుకుంటాడు. వీళ్ళు ముగ్గురికి స్పాట్ పెడతాడు ఆంజనేయ స్వామిని ఉపయోగించి. ముందెళ్ళి గరుత్మంతుడిని వెళ్ళి పిలుచుకురా అంటాడు. పిలుచుకురా అంటే ఆయన వెళతాడు. వెళ్ళి వినడు. వినకపోతే ప్రభువు అయినటువంటి నా ప్రభువు అయినటువంటి కృష్ణుడు పిలుస్తున్నాడని పిలవమంటాడు. వెళ్ళి మీ ప్రభు అయిన కృష్ణుడు అంటే ఎవడరా వాడు కృష్ణుడు, నా ప్రభువు ఏమిటి, విశ్వానికి అంతటికీ రాముడే అంతేగాని కృష్ణుడు కాదు అని అంటాడు. అని అంటే ఇంకా ఈయన రండి సార్ అని అంటుంటే బలవంతం చేయబోతుంటే గరుత్మంతుని విరగ్గొట్టేస్తాడు.
హ్మ్.
భయపడిపోతాడు గరుత్మంతుడు. వెళ్ళి కృష్ణుడికి చెప్తాడు. కృష్ణుడు ఏమంటాడు, ఈసారి రాముడు పిలుస్తున్నాడని పెళ్ళు, ఈ ప్రపంచానికి ఈ విశ్వానికి రాజు అయినటువంటి రాముడు పిలుస్తున్నాడని వెళ్ళు అంటే అమ్మ బాబాయ్ ఆయన భయపడతాడు, మళ్ళీ తంతాడని. ఈసారి తన్నడలే వెళ్ళు అంటే వెళితే అప్పుడు అవునా నా నా తండ్రి రాముడు పిలుస్తున్నాడు వస్తున్నానని చెప్పేసి ఆయన ఏం చేశాడు, నువ్వు స్లోగా వస్తావు ఆంజనేయ, నువ్వు కోతివి కదా, నువ్వు నా మీద ఎక్కువ, నేను గరుత్మంతుడు, గరుడు స్పీడ్, నా స్పీడ్కి ఏది సరిపోదు అని అంటే నువ్వు వెళ్ళలే అంటాడు. ఈ గరుత్మంతుడు వెళ్ళిపోతాడు. ఈయన ఎప్పటికి వస్తాడో అని స్లోగా వెళ్తాడు. ఇప్పుడు చూడు అసలు స్టోరీ. అక్కడికి ఈయన రీచ్ అయ్యే లోపల వాయు ఆయన వెళ్ళిపోయాడు. మనోజవం మారుతుల్య వేగం, మారుతువ గాలంత స్పీడు, గాలి కొడుకు వాయుదేవుడు కొడుకు ఆయన. మా అందువలన ఆయన వెళ్ళేసరికి బయట సుదర్శన చక్రం ఉంటాడు. ఆయన ఏంటి సుదర్శనుడు వెళ్ళనివ్వడు. వెళ్ళలేకపోతే రాముడే పిలిచాడు రా నాయన అంటే, ఎవడు రాముడు, ఇక్కడ ఉన్నది కృష్ణుడు అంటే వెళ్ళనివ్వనంటే ఆయన విరగొట్టే పడేస్తాడు, మింగేస్తాడు లోపలికి. ఈ సుదర్శనుడి గర్వాన్ని ఇద్దరే అణుస్తారు, ఒకటి వినాయకుడు, ఒకటి ఆంజనేయ స్వామి. ఎవరికి గర్వం వచ్చినా వీళ్ళిద్దరే, వినాయకుడు కూడా మింగి పడేస్తాడు సుదర్శన చక్రాన్ని. అప్పుడు ఆ మింగేస్తే మళ్ళీ క్షమాపణ అడిగితే బయటకు వదులుతాడు. ఈ లోపల లోపలికి వెళ్తాడు హనుమంతుడు. లోపలికి వెళ్ళేసరికి సత్యభామ నేనే సీతాదేవిని అని అందగత్తెనని అంటది కదా, రాముడి వారిని చేసి దండం పెట్టి రామా అని అన్న తర్వాత ఏది సీతాదేవి ఏదంటే ఇదిగో సత్యభామ, ఇదిగో సీతాదేవి అని చూపిస్తాడు. ఛీ ఈ పని మనిషి ఈమె అని అక్కడికి వెళ్తున్నారు. రుక్మిణిని చూసి అమ్మా సీతమ్మ అని రా రుక్మిణి కాళ్ళ మీద పడిపోతాడు. ఆ విధంగా సత్యభామ గర్వభంగాలు చేస్తాడు. బయటకు వచ్చేసరికి ఆంజనేయ స్వామి ఏం చేస్తాడు, గరుత్మంతుడు ఎదురవుతాడు. ఏంటి ఇప్పుడే వచ్చేసావా, నేనే స్పీడ్ అనుకున్నాను, వచ్చేసి ఈ స్టోరీస్ అన్నీ చేసేసి వెళ్ళిపోతున్నాడు రా బాబు అని చెప్తాడు. ఆ విధంగా ముగ్గురు గర్వభంగం అయింది కదా. రుక్మిణికి కూడా గర్వభంగం అవుద్ది. రుక్మిణి కూడా నేను చాలా అనుకూలవతి అయినటువంటి భార్యని, I'm very దాన్ని ఏమంటారు ఫ్రెండ్లీ వైఫ్ని అని అనుకుంటాడు. అనుకుంటే ఓహో ఇలా కూడా రాకూడదు అని చెప్పేసి లక్ష్మీదేవి కదా మరి అలాంటివన్నీ రాకూడదు, అందుకని దూర్వాస మహాముని గెస్ట్ కింద పిలిచేస్తాడు.
హ్మ్.
భోజనాలకి వస్తే రమ్మని రుక్మిణీదేవి చేత పిలిపిస్తాడు. వాళ్ళు వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. సేమ్ ఇందాక అంబరీషుడి కథలాగే స్నానం చేసి ఎంతకీ రాకపోతుంటే రుక్మిణిని ఏం చేస్తాడు, రథం మీద ఇద్దరు కలిసి ద్వారకా నుంచి అక్కడ దగ్గరలో ఉన్న అక్కడికి వెళతారు. వెళ్ళి పిలుద్దామని చెప్పి పిలుస్తుంటే స్వామి ఇంకా రావడం లేదు, అందుకని ఈ లోపల నాకు దాహమేస్తోంది అంటుంది రుక్మిణీదేవి. శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు, బొటన వేళ్ళతో నొక్కితే గంగాదేవి వస్తుంది. రుక్మిణి ఒక గ్లాస్ వాటర్ తాగుతుంది. తాగాడని చెప్పేసి వ్రతభంగం చేసేసావు నువ్వు నాకు, నన్ను గెస్ట్ని పిలిచి నువ్వు గెస్ట్ వచ్చేదాకా నువ్వు కూల్ డ్రింక్స్ అన్నీ తాగేస్తే ఎట్లాగా మీరంతా అని చెప్పేసి ఆయన కోప్పడతాడు. దూర్వాసుడు కోప్పడి శపించేస్తాడు. దూర్వాస మామతో దూర్వాస మామూలు లాంటి గెస్ట్ ఎప్పుడు పిలవకు ఇంటికి, ఎందుకంటే శాపాలే ఇంకేముండవు నో మాటలు. ఆయన ఏం చేస్తాడు, ఈ ద్వారకలో నీళ్లు తాగావు కదా నువ్వు, ఈ ద్వారక చుట్టూ ఉన్నటువంటి గోమతీ నది మొత్తం ఉప్పు అయిపోగాక, ఈ అసలు ఈ వాటర్ ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్, నువ్వు నన్ను కలవడానికి ట్వంటీ కిలోమీటర్స్ వచ్చావు కాబట్టి ఈ ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్నటువంటి మొత్తం టోటల్ వాటర్ అంతా ఉప్పుగా అయిపోగాక నీరుగా పనికిరాదని శపించేస్తాడు. అందువలన Nirjala Ekadashi రోజున అక్కడ ప్రపంచమంతా ఆ రోజున నీరు దానం చేస్తే రుక్మిణీ కృష్ణులకి గుర్తుగా అక్కడ ఏం జరుగుతుందంటే మనకి ద్వారకలో ప్రతిరోజు కూడా మనకి ఆ రుక్మిణీదేవి గుడి ఉంటుంది. ఆ స్వామివారేమో ద్వారకాధీశుడేమో దూరంగా ఉంటాడు. ఈ త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో రుక్మిణీదేవి దూరంగా ఉంటుంది. దూరంగా ఉండని శపించేస్తాడు. ఆ శాపం కూడా దూర్వాస మామునే. మరీ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ లాగా బిల్డప్లు ఇస్తున్నారు, గెట్ అవుట్ అంటాడు అనమాట. అనేసరికి ఈ ద్వారకలో దూరంగా రుక్మిణీదేవి ఉంటుంది. ఆ గుడిలో ఏం చేస్తారంటే ఈ నీరంతా కూడా ఇదైంది కాబట్టి వచ్చిన ప్రతి భక్తుడికి కూడా నీటి దానం చేస్తారు. గ్లాస్ నీళ్ళు ఇస్తారు ప్రతి ఒక్కళ్ళకి. డబ్బులు మనం డొనేట్ చేయొచ్చు, ఇస్తే వాళ్ళ వాటర్ ట్యాంకులు అవి కొని మనకే మళ్ళీ ఇస్తూ ఉంటారు. అందువలన ఎవరైతే ఈ ఇదంతా సంఘటన ఈ దూర్వాస మహాముని శాపం పెట్టింది Nirjala Ekadashi రోజున అనమాట రుక్మిణీదేవికి. అందువలన ఈ ఈ రోజున ఎవరైతే నీటి దానం చేస్తారో వాళ్ళకి అశ్వమేధాయాగం చేసినంత ఫలితం, అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి నా సంశయ, డౌట్ లేదు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి నీటి దానము చేసుకోవాలమ్మా. ముఖ్యంగా మిగతా దానం చేసుకోనా చేసుకోకపోయినా ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ట్యాంక్ ట్యాంక్ వాటర్ కొనేసి ఇచ్చేస్తే సరిపోతుంది. అదమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు.
ధన్యవాదాలమ్మా.